సినీ నటుడు నాగేంద్రబాబు చేసిన ట్వీట్లు కానీ, ఆయన తర్వాత ఆ ట్వీట్ను డిలీట్ చేయడం ప్రస్తుతం మెగా కుటుంబంలోనే కాదు రాజకీయంలో కూడా ఒక చర్చగా సాగుతుంది. పిఠాపురానికి సంబంధించి pawan kalyan గెలిపించడంలో కీలక పాత్ర ఆయన సోదరుడు నాగేంద్రబాబు ట్వీట్ చేశారు. జనసేన పార్టీకి సంబంధించి రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఆయన పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆయన వెళ్తున్న తీరు ఇటు బన్నీ అభిమానులు, అదేవిధంగా జనసేన ముఖ్యంగా pawan kalyan సంబంధించిన మెగా అభిమానుల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉందంటూ కూడా పలువురు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. అయితే ఆయన ఉద్దేశపూర్వకంగా నేను ఒకరిని ఉద్దేశించి పెట్టాను అన్నది ఏమాత్రం క్లారిటీ లేనప్పటికీ బన్నీని ఉద్దేశించే, అంటే అల్లు అరవింద్ తనయుడు ఎవరైతే ఉన్నారో బన్నీని ఉద్దేశించే ట్వీట్ పెట్టినట్టుగా కూడా ఊహాగానాలు పెద్ద ఎత్తున వెలువడుతున్నాయి. నిజానికి గత వారం ఏదైతే వారం రోజుల కిందట ఎలక్షన్ అయిన అనంతరం కూడా ఈ జనసేనకు సంబంధించిన రాష్ట్ర కార్యదర్శి సినీ నటుడు నాగేంద్రబాబు ఒక ట్వీట్ చేశారు. ట్వీట్ వేదికగా ఏం పేర్కొన్నారంటే, మనతో ఉన్న ఇతర వ్యక్తులకు సపోర్ట్ చేసిన వ్యక్తి బయటవాడే, బయట ఉంటూ మనకు సపోర్ట్ చేసిన వ్యక్తి మనవాడే అంటూ ఒక ట్వీట్ చేశారు. అదే తరుణంలో నిజానికి ఆ ఒక్కరోజు ముందే ఏదైతే అల్లు అర్జున్ బన్నీ తన స్నేహితుడు ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడో ఆయనకి మద్దతు తెలపడం, తన స్నేహితుడిని గెలిపించండి అంటూ కోరుతూ అక్కడ మీడియాతో కూడా మాట్లాడే పరిస్థితులు నెలకొన్నాయి. అది జరిగిన 24 గంటల్లోనే ఈ విధంగా నాగేంద్రబాబు ట్వీట్ చేయడం పట్ల ఖచ్చితంగా నాగేంద్రబాబు బన్నీనే ఊహించుకునే ఈ ట్వీట్ చేశాడన్న ఊహాగానాలు పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. టీవీ ఛానల్లో కావచ్చు, పత్రికలు కావచ్చు, పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి. అయితే దీనికి సంబంధించి పిఠాపురంలో జన సైనికులు, పిఠాపురం ముఖ్యంగా కాకినాడ జిల్లాలో జన సైనికులు ప్రత్యేకంగా న్యూస్ 18తో మాట్లాడారు. ఖచ్చితంగా బన్నీని ఉద్దేశించి మాట్లాడారు అని మేము అనుకోవటం లేదు. ఖచ్చితంగా కొంతమంది ఏదైతే పిఠాపురం కాకినాడ జిల్లాలో మనతో ఉంటూనే బయట వ్యక్తులు సపోర్ట్ చేసిన వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ విధంగా ఆయన నాగేంద్రబాబు మాట్లాడారు అంటూ కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ చర్చ అనేది జోరుగా సాగుతుంది. అనంతరం ఏదైతే ఆయన అకౌంట్ ఉందో ఒకసారిగా ఈ ట్విట్టర్కి సంబంధించి నాగేంద్రబాబు తన అకౌంట్ను బ్లాక్ చేసిన పరిస్థితి అయితే 2 రోజుల కిందట నెలకొంది. మరలా నిన్న ఓపెన్ చేసి ఏదైతే ఆయన ట్విట్లో కామెంట్ చేశారో, మనతో ఉంటూ ఇతర వాళ్ళకి పనిచేస్తున్నవాడైనా సరే మనవాడైనా సరే పరాయి వాడైనా ట్వీట్ చేశారో అది డిలీటెడ్ కామెంట్ అంటూ కూడా ఆయన ఒక మెసేజ్ పెట్టడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అసలు పెట్టడం, మరలా అకౌంట్ని అన్మోట్ చేయడం, మోట్ చేయడం, మరలా దాన్ని అకౌంట్లో ఏదైతే మెసేజ్ పెట్టారో దాన్ని డిలీట్ చేయడం, ఇలా ఏదైతే ట్వీట్ సంబంధించి ఆయన చేస్తున్న తీరు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా బన్నీ అభిమానులు కూడా పెద్ద ఎత్తున, అంటే అల్లు అర్జున్ అభిమానులు పెద్ద ఎత్తున ఏదైతే నాగేంద్రబాబు ఆ కామెంట్ చేశారో దాన్ని కూడా సోషల్ మీడియాలో అనేక పోస్టులు బన్నీకి మద్దతుగా పోస్ట్ చేసిన పరిస్థితి నెలకొంది. నిజానికి పుష్ప లాంటి ఒక జాతీయ స్థాయి సినిమా తీసిన అల్లు అర్జున్ కూడా ప్రత్యేక పేరు దేశ స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. ఓన్ టాలెంటెడ్గా కూడా బన్నీకి మంచి రెస్పాన్స్ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశ స్థాయిలో కూడా మంచి నటుడుగా గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పుష్ప 2 సంబంధించిన షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఇందుకు సంబంధించి మనకి తూర్పు ఏజెన్సీ ప్రాంతం, విశాఖ ఏజెన్సీ ప్రాంతం, కలయిక ప్రాంతంలో కూడా బన్నీ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. సినిమా కూడా మంచి అంచనాలు కూడా ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే బన్నీ కూడా ఒక మంచి లీడర్, మంచి ఏదైతే మంచి యాక్టర్, జాతీయ స్థాయి నటుడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి తరుణంలో ఇలాంటి ట్వీట్లు చేయడం ద్వారా ఆయన అభిమానులు కూడా కాస్త నిరాశ చెందే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆయన ఇప్పటికే కొంతమంది సోషల్ మీడియా వేదికగా బన్నీకి సపోర్ట్ చేస్తూ కూడా చేశారు. ఏదేమైనా నాగేంద్ర బాబు చేసిన ట్వీట్ నిజంగా బన్నీనే అంటే అల్లు అర్జున్నే దృష్టిలో పెట్టుకుని చేశాడా, లేక ఇతర నాయకులను కార్యకర్తలను అంటే ఏదైతే పిఠాపురంలో కూడా ఉంటూనే కొంతమంది నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి అంటూ కొంతమంది నాయకులు చెప్పినట్లుగా కూడా స్థానికులు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఒకవేళ వారిని ఉద్దేశించి పెట్టారా అయితే అధికారికంగా ఎటువంటి పేరు పెట్టలేదు. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే నాగేంద్ర బాబు ఈసారి ఈ వెర్షన్లో మాత్రం మనవాడు పరాయివాడు అంటూ వ్యక్తులను అంటే పేరు మాత్రం ఏమాత్రం ప్రస్తావించకుండా చాలా తెలివిగా పెట్టారు, తెలివిగా డిలీట్ చేశారు, తెలివిగా మోట్ చేశారు, అకౌంట్ని మరలా తెరిచారు. ఏదేమైనా నాగేంద్రబాబు మనసులో ఏముందన్నది నాగేంద్రబాబుకే తెలియాలి. ప్రస్తుతం అయితే మాత్రం ఖచ్చితంగా అది అల్లు అర్జున్ దృష్టిలో పెట్టుకునే పెట్టారంటూ మాత్రం గత వారం రోజులకైతే చర్చ సాగుతుంది. ఏదేమైనా నాగేంద్రబాబు చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకున్నట్టే అని కూడా భావించవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన చేసిన అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఆయన మళ్ళీ ఆ మెసేజ్ని డిలీటెడ్ that message అంటూ కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఒకవేళ క్షణికావేశంలో ఆ సమయంలో తన సోదరుడిపై ఉన్న అభిమానంతో pawan kalyan ఒక పక్క వైసీపీ నేతలు గూండాలు ఇలా పెద్ద పెద్ద మాటలతో వైసీపీపై మాటల తోటాలు జనసేన నాయకుడు pawan kalyan పెడుస్తుంటే, అదే సమయంలో ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి మంచి నటుడు అల్లు అరవింద్ తనయుడు అల్లు అర్జున్ ఆ విధంగా వైసీపీకి నేతకు సపోర్ట్ చేయడం జీర్ణించుకోలేక తన సోదరుడు కాబట్టి ఆ రకంగా పెట్టి ఉండవచ్చు అని కూడా భావించవచ్చు. మరి ఒకవేళ అలా పెట్టి ఉంటే ఖచ్చితంగా ఇప్పటికొచ్చి ఇప్పుడు ఈ విషయంపై అయితే నాగేంద్రబాబు ఎక్కడ స్పందించిన దాఖలేదు. తాజాగా నిన్న కూడా ఆయన మీడియాతో మాట్లాడారు. ఖచ్చితంగా ఎలక్షన్ ఏ విధంగా చేసామో కౌంటింగ్ కూడా అదే విధంగా మనం ఉండాలి, ఎందుకంటే ఇతర ప్రాంతాల్లో అనేక మందుగుడి సామాగ్రి పేలుస్తున్నాయి, ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నేతలు కానీ దాడులకు తెగబడుతున్నారు, కాబట్టి జాగ్రత్తలు వహించాలి. ఇలా అనేక విషయాలు నిన్న మీడియాతో కూడా మాట్లాడిన పరిస్థితి నెలకొంది. ఏది ఏమైనా ట్వీట్ ఏదైతే నాగేంద్రబాబు ట్వీట్ సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. క్లారిటీ లేని ట్వీట్తో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇటు మెగా అభిమానుల మధ్య కూడా ఒక రకమైన విభేదాలు చిన్నపాటి ఈ ట్వీట్తో ప్రారంభమైనప్పటికీ కూడా నాగేంద్రబాబు డిలీట్ చేయడంతో మరి అది సద్దుమునుగుతుందో ముందు ముందుకు ఇది ముదురుతుందో వేచి చూడాలి. ప్రస్తుతం అయితే మాత్రం నాగేంద్రబాబు ట్వీట్తో ఒక రకమైన విభేదాలు అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆలోచింపచేసేలా, అంటే వారి అభిమానుల్ని నిజంగా మనల్ని బట్టే పెట్టాడా లేదా అన్న ఒక ఆలోచన వారిలో అయితే కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. తాజా పరిస్థితులు ఈ విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి. పిఠాపురంలో News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.